ఏ వానా వచ్చేసాను గాయత్రి కూడా.
దీన్ని పట్టుకదే, దీన్ని పట్టుకదే.
ఏమ్మా నేనా
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికైతే వెరీ గుడ్ మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే ఉదయం అయితే లేసి అయితే ఇల్లంతా ఎక్కడక్కడ గందరగోళంగా ఉందనమాట. అన్నీ ఎత్తి పెడతానమాట, ఎందుకంటే కింద చెమ్మ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల అయితే మొత్తం సర్దుకుంటున్నాము. కానీ ఇంత లోపలైతే ఆకలేసింది, ముందు వంట చేసుకుని తినేసి అప్పుడైతే ఓపిక సర్దుకుంటాను అనమాట. నిన్నంటే మా ఆయన నిన్న సోమవారం కదా సంతకైతే వెళ్ళాడు. వెళ్ళి వచ్చేటప్పుడైతే నా కోసం అయితే ఏంది ఎండు మెత్తాలైతే తెచ్చాడనమాట. అవి ఎట్లా అంటే ఈరోజు వంట ఈరోజు చేసుకుందాం అంటే ఎప్పుడు తినలేదు, అవి వేరే చేపలు కొన్నాయి అనమాట. అవి తెచ్చాడనమాట. చూపిస్తాను మీకు కూడా ఏం చేపలు తెచ్చాడంటే ఇది తెచ్చాడనమాట. ఈ వంట చేయడం ఎప్పుడు చేయలేదనమాట, ఇదే మొదటిసారి చేస్తున్నాను. ఎట్లా ఉంటుంది అని తెలియదు.
ఇంకా ఈ వంట చేసుకుని తినాలి మేము ఈరోజు అయితే. ఇంకా గాయత్రికి రక్తం పట్టాలని చెప్పేసరికి ఎండు చేపలు ఎక్కువ వాడమని చెప్పారు. ఇంకా దానికనైతే అవి తెచ్చానమాట. నేనైతే ఇప్పుడు కెమెరా అయితే షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. విషయం ఏంటంటే ఈరోజు సింపుల్గా ఆ వంట చేసుకుని తినేస్తాం. ఈరోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా లాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video మాకు లైక్ చేస్తే మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో బయట అయితే చూస్తే వాన అయితే ఆగట్లా. ఈ 2 రోజులు విపరీతమైన వాన చెప్పారు, తుఫాను భయంకరంగా వస్తుందని చెప్పారు. అదేమో తుఫాను గాయత్రి క్లెయిమ్ రావట్లా, ఆ తుఫాన్ అయితే వస్తుంది అనమాట.
నా దాని పేరు రాజా.
ఈ 3 రోజులు జాగ్రత్తగా అని చెప్పారు. మా పాక బయట ఉంది, ఆ పాక ఎక్కడ ఎగిరిపోద్దని భయం వేస్తుంది మాకైతే.
గాలి తోలితే మాత్రం ఉండదు, మొత్తం వెళ్ళిపోద్ది.
మా నాన్న అయితే ఖచ్చితంగా పడిపోద్ది.
ఈ వాన ఇంకా గరిపడిపోద్ది.
ఇప్పుడైతే ఇంట్లో వంట చేసుకోవడానికి గ్యాస్ అయితే లేదు, గ్యాస్ కూడా అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇప్పుడు ఈ గందరగోళంగా ఉన్నది ఇదంతా ఇల్లంతా. ఇంక విషయం ఏంటంటే ఈ పరుపులు ఇవన్నీ ఎత్తి మా అవ్వాళ్ళ ఇంట్లో పెట్టేవాళ్ళు. ఇంకా మా అవ్వాళ్ళ ఇల్లు అయితే మీకు చూపించాం కదా మన వీడియోలో, అక్కడ పోయి వంట చేసుకోబోతాం. ఎందుకంటే అక్కడైతే ఇప్పుడు ఎవరు లేరు ప్రస్తుతానికి. ఇంకా మేము వెళ్ళి అక్కడైతే వంట చేసుకుంటాము. ఇంక ఈ చేపలతో మా గాయత్రి ఎలా చేస్తుంది video ఒకసారి. లేదు గాయత్రి ఏం ఇట్లా పడుకోలే బాగున్నాయా తిని పెట్టెత్తుకో. టంటడాయ్ చేపలతో ఈరోజు video ఒక తమ్నేల్ నీకోసం, నా కోసం కాదు నీకోసం ఉంటా. టానా వచ్చే బయటికి టంటాడా.
అబ్బా జిల్లనే
ఓకే ఇంకా బయలు కానీ నేను
ఉండవు చలివిడి
ఈ గొడుగు భలే గొడుగు.
దొరుగుడు గది
ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా అదే మన మా అవ్వాళ్ళ ఇల్లు. ఆడకైతే పోయేసి నీట్గా అయితే ఇంకా ఆడ వంట చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేస్తాం ఇక్కడికి.
ఏడు సముద్రం అయిపోయింది.
ఎక్కడ కూడా సముద్రం అయిపోయిందబ్బా. ఇప్పుడు చిన్నగా పోవాలి సముద్రం దాటుకుంటా.
ఇప్పుడు ఇక్కడ తీయాలి ఒకటి మళ్ళీ. ఇదన బా మేమైతే ఇంక ఇబ్బంది పడకూడదు అనేసి వానాకాలంలో కట్టెలు అయితే పెట్టుకున్నాం రెడీగా. ఇదో రెండు స్టాకు, ఇది ఒక గ్యాస్ వన్ అంటే ఒక గ్యాస్ సిలిండరు, రెండో గ్యాస్ సిలిండర్ సగం అయిపోతుంది. ఈ వానలు ఆగిపోవాలని మీరంతా మనస్ఫూర్తిగా కోరుకోండి. ఇంకైతే ఈ ఇల్లు కొంచెం కొత్తగా ఉండొచ్చు మీకైతే. ఆల్రెడీ దీంట్లో వీడియోలు చేస్తున్నాం ఆల్రెడీ. అటుపో కొంచెం అట్లా. ఇది మన గ్యాస్ స్టవ్.
లైట్ పెట్టు,
ఈరోజు హోమ్ టూర్ భలే ఉండలా.
లైట్ పెట్టి అంతా చెట్టు అయిపోయింది, గందరగోళంగా అయిపోయినది.
కుక్కలు వచ్చాయి అరవలా కదా, కుక్క వచ్చి ఉంటుంది ఇప్పటికి.
రాలేదు లేదు.
పెట్టేసి లైటా?
లైట్ పెట్టు, చీకటి కదా, ఇది కూడా వద్దడా.
ఓకే ఫ్రెండ్స్, లైట్ అయితే పెట్టేస్తాను దీంట్లో అయితే. ఇంకా మా వంట ఇక్కడే స్టార్ట్. ఇప్పుడు దీనికి కావాల్సిన సామాన్ అంతా తెచ్చేసుకున్నాం ఇక్కడికే.
ఇంకా తెచ్చుకోవాలి.
అవునా?
ఉప్పు మిరపళ్ళు పసుపుళ్ళు అయింది దావద్దా? టమాటాలు ఎర్రగడ్డలు అయ్యేది తెచ్చింది మనం.
ఇంకా అన్నీ ఓకే ఓకే
ఇంకా చాలా తేవాలి ఇప్పుడు, మళ్ళీ పోవాలి ఆడికి తిరగాలి ఇప్పుడు.
సరిపా.
మళ్ళీ గొడుగు వేయాలా? గొడుగు ఎడ పెట్టేసినావా?
అది ఒకటి రెడీగా ఉంది గొడుగు మాట బయట.
ఆపలేదు కదా.
ఆపను ఆపను ఇప్పుడు అలా ఆపను. పోచేస్తావా?
అబ్బా వస్తా.
త్వరగా పోయొచ్చా? అంతమంది రాలేం కానీ ఆడికి. ఇంక పోతా ఉంది గాయత్రి అయితే త్వరగా పోయి త్వరగా వచ్చేస్తుంది. ఇంకా నేను కూడా పోతాలే, ఇంకా నేను కూడా వెళ్ళి ఏం చేసిందా ఏ వానా వచ్చేసాను గాయత్రి నేను కూడా. పాపా అయ్యమ్మా నేనా పట్టుకుని వచ్చేసాను లాస్ట్ సబా
దీన్ని పట్టుకదే, దీన్ని పట్టుకదే. ఇప్పుడు ఇది మొత్తంలో పెట్టేస్తాం.
మొత్తంలో పెట్టాలి. ఇంకా ఏం చేస్తావా? ఇంకేం ఎత్తుకుంటావా? ఎత్తుకో మళ్ళీ
ఇంకా మసాలా తగడుకో, మసాలా తగడుకో. మళ్ళీ మళ్ళీ మసాలా కోసం రాలే.
ఎత్తుకో.
మసాలా తగడుకోవాలి, ఇది ఒకటి ఎత్తుకోవాలి.
బాండ్లు బాగా గాలిపోయింది గాయత్రి. నాకు కూడా ఒక వంట నేర్పించు గాయత్రి. ఈ వంటలో నేను నేర్చుకోవాలనుకుంటున్నా.
ఏ వంట నేర్చుకుంటాయా? నీకు ఇష్టమైన వంట చెప్పు, దాన్ని నేర్చుకుందాం అంతే కదా.
నాకు ఇదే మెత్తాలు కొర్రే, కరవాట్ల కూర, చేపల కూర.
ఇది చేస్తల్లా చూస్తా ఉండు.
ఓకే బా, నిప్పు దానిలోకి వచ్చి పోతుంది బా
రాదు రాదులే.
గాయత్రి. నిప్పు గిప్పు దానిలో వచ్చి పోతుంది బా గాయత్రి. అయిపోయిందా?
ఎర్రగడ్డలు అయిపోయినాయ్యా, టమాటాలు వేసుకోవాలి.
టమాటాలు వేసుకుంటున్నా.
టమాటాలు కరివేపాకు వేసేస్తున్నా.
ఓకే
గుర్తుపెట్టుకోవాలి, ఇంకో సూట్ చేసేటప్పుడు నువ్వే చేయాలి.
నేనే చేస్తా. అది నీట్గా కలుపుకోవాలి బ్రా, దోరగా వచ్చేదాకా కలుపుకోవాలన్నమాట.
దోరగా కాదు. ఇప్పుడు దాంట్లో పసుపు పొడి వేసుకుందామా?
పసుపు పొడి
చిన్న డబ్బా పసుపు పొడి కొద్దిగా. ఆ టమాటాలు వేగేదానికి ఉప్పు వేసుకోవాలి కొద్దిగా, అప్పుడు గబానే ఎగిపోతాయి అనమాట, లేట్ అవ్వకుండా.
త్వరగా ఎగిపోతాయి అన్నమాట.
ఈ గ్యాస్ మేము చేయాలంటే మళ్ళీ కష్టం ఉంది గాయత్రి. నిజం చెప్పాలంటే గ్యాస్ అయిపోయేసరికి ఇప్పుడు కనిపిస్తుంది బాగా గాయత్రి. గాయత్రి తెచ్చేసుకుందాం, కానీ గ్యాస్ సిలిండర్ కూడా లేవంట బడా.
అయిపోయింటే వానాకాలం కదా, వేస్తారు,
అదే అయిపోయింట, అదే కదా ఆలోచన చేస్తుంది.
దొరకవు సిలిండర్లు, అందుకని ముందుగానే తెచ్చి పెట్టుకుంటారు.
అవును.
నువ్వు చెప్తా చేస్తావా? ఎర్ర అయితే ఇప్పుడు
చింతపండు పులుపు మాత్రం నువ్వు పోసే ఏమే
సరే నేను పులుపు పోస్తా, మిరప్పొడి ఎత్తుకైతే నువ్వు ఎందుకు లేటు,
ఇప్పుడు వేసేవాళ్ళా?
నేను కొద్ది పులుపు పోస్తా మాడిపోకుండా అంతే. ఇప్పుడు మిరప్పొడి వేసి కలబెట్టేసినామంటే నేను చింతపండు తెస్తా.
ఇడా మిరపడి
ఏయ్
ఇంకో చేసిదా ఇదినా
కొంచెం ఎంత నేను కొద్దిగా
ఇదిరా
వేసేయి, పులుసు దండి పెట్టుకున్నాం. సర్లే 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 సర్లే, కలబెట్టు, దాన్ని కలబెడతా ఉండు, మిరప్పొడి ఉడకుతుంది.
ఇదో
ఇప్పుడు
నాకు ఏ పక్క కూర్చోడానికి లేదా?
కుర్చీ లాగా ముందుకి ఒక్కటి జరుపుకుంటా.
ఈ స్టూల్స్ అడిగితే పేపర్లో స్టూల్ అడిగినా ఒకటి వచ్చి 100 రూపాయలు అంట. రెండు కాదంట, ఒకటి వచ్చి 100 రూపాయలు.
ఒకటి
కానీ పోతుందాడా ఇది మన గ్యాస్ కాదు, మనం సిమ్లో పెట్టుకోవడానికి.
చేస్తే చింతపండు పోసేస్తా.
ఇంక ఇది ఉడికిన తర్వాత మన చేపలు అయితే వేసుకున్నాం.
ఉప్పేవా?
ఇప్పుడే వేసాను ఉప్పు
అప్పుడే కొద్దిగా వేసింది, ఇప్పుడు వేయాలి ఉప్పు నువ్వు
ఇదా
వేసే. చాలే చాలు చాలా, మళ్ళీ చూసేసుకుందాం.
ఇంకొంచెం వేసేదా?
ఉడకని పులుసు ఉడకని,
ఆల్రెడీ మనం ముందుగానే వేసినాం కదా.
పులుసు ఉడకద్దా?
ఇప్పుడు మన గ్యాస్ని ఒక 10 రెట్లు వేడి పెంచుదాం.
నేను జరుపుకుంటా ఇప్పుడు, కూర్చో బాగా. ఈ లోపల నేను చేపలు రెడీ చేస్తాను.
ఇప్పుడైతే మాకైతే ఇద్దరికి ఆకలి అయితే దుమ్ము అంటే దుమ్ముగా వచ్చేస్తుంది. గాయత్రికి అయితే ఇంకా భయంకరమైన ఆకలి వచ్చేసిందంట. అందుకనేసి గాయత్రి ఏం చేస్తున్నామో తెలియట్లే. నీళ్ళు పోయి నీళ్ళు పోయి నీళ్ళు పోయి అంటున్నది. ఒక పక్క కారం అంటుంది, కసిరేస్తున్నాం ఒకట. ఎందుకంటే ఆకలి ఎక్కువైపోయింది అనమాట. నాకు అర్థమైపోయింది.
ఇప్పుడు టైం చూడు, 9 10 అవుతుంటుంది.
గ్యాస్ కనిపిస్తే మనకు త్వరగా అయిపోతాయి వంటలు అయితే. గ్యాస్ లేదు కదా, అందుకని ఈ సమస్యలు.
ఈ పొయ్యి మండేదే ఒక గంట, గబ్బని తగులుకోవడమే.
ఇంకా చాలాసేపు పడకాలా?
అదేం ఉడకబడలే.
నీకోసం ఏడొస్తున్నాను గాయత్రి.
నాకు రాలేదు కదా కంటెంట్ ఇలా.
ఎట్రా ఇదేదో పెట్టుకోబోతుంది వస్తుంది.
అది మండుతుంది పెట్టేస్తే కట్టెలతో కూడా. నువ్వే ఈ కట్టిన అట్లా దోపేసినావా?
పొగ వచ్చేస్తుంది కదా.
పొగ రాదు, కట్లు అన్నీ మండితే పొగ రాదు. అలా లేవా?
అమ్మే అది పొగ వస్తుందమ్మా, అర్థమవుతుందా?
నేను అదిగా చెప్పింది, నేను దాన్ని చెప్పలా, ఈ కట్టలే చెప్పింది.
సో ఈ వానాకాలంలో ఎవరెవరు ఎట్లా రిస్క్ పడుతున్నారో మాకు తెలియదు, కానీ మేమైతే గ్యాస్ తెచ్చుకోకుండా ఇబ్బంది పడుతున్నాం. గ్యాస్ తెచ్చుకోవాలన్నా మన దగ్గరలో ఉండే గ్యాస్ స్టేషన్లో సిలిండర్లు అన్నీ ఎంటీ.
ఖాళీ ఖాళీ అయిపోయినాయి. చెయ్యి కాల్చుకున్నాను అసలు.
కాల్చుకున్నావా? ఎందుకా?
అగ్గి పులగిస్తున్నానా? కాలింది.
అగ్గి పుల్ల కాలకుండా ఉంటుంది గాయత్రి. ఒక అగ్గిపెట్టి తెచ్చుకునే నా మాట నా వెళ్ళిపోద్ది మళ్ళీ అంగడి. రెండు తెచ్చుకుని ఈ వానాకాలం ఎడతిరిగట్టుంటుంది ఉంటుంది. కట్లు కూడా అయిపోయినాయి. ఇంకైతే మన కెమెరా వాళ్ళకి చూపిస్తుంది ఎట్లా ఉంది, అది కూర ఎట్లా ఉడుకుతుంది చూపిద్దామా? నువ్వు దూరం వచ్చినా నాకైతే నువ్వు అయిపోయింది ఇలా.
వచ్చిందా?
ఇంకేనా, ఇంకా నువ్వే గమనిస్తాలే. కూర అయితే ఉడుకుతా ఉందండి. మేమైతే ముందుగా ఎండు చేపలను అయితే నీళ్ళలో అయితే కొంచెం దానికి ఇసుక అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకున్నాము. వేస్తాం అయితే
వేసేసుకున్నాం.
వేసి
చిన్ని చేప, రెండు పెద్ద చేపలు ఉడుకుతా ఉంటాయి ఇక్కడ.
పొగ ఎక్కువ వస్తుంది దీనిలోంచి, అంతేనా?
అంతే, ఆవిరి కదా, పొగరాల ఆ పై ఆవిరి వస్తుంది.
ఓకే. కళ్ళుతో కూడా ఎర్రగా అయిపోయినాయి. ఆ పొగ పీల్చి పీల్చి అయిపోయినంతవా?
ఉడికింది, దించేస్తున్నా. అలా కాదు.
సరే అయిపోయింది, దించి అయితే కూర అయితే అయిపోయింది బా. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉందో ఏందో చెప్పబల్లే, గాయత్రి చేస్తే హైలైట్ ఉంటుంది. ఈ చిన్న దాంట్లో పోయేసుకుంటాం, సరిపోద్ది మనకి అది.
ఇప్పుడు దీన్ని ఎత్తుకోబోలేం ఈ వానకి, అందుకనేసి దీంట్లోనే ఇక్కడ మార్చుకున్నాను ఒక
అబ్బా ఓకే, మితంగా మనకు సరిపోద్ది అబ్బా.
అన్నీ కడగాల,
అవన్నీ కడగాలి కదా,
కడగకపోతే మరి సాయంత్రం వండుకోవద్దా?
వండుకోవచ్చు కదా. ఇప్పుడైన విషయం దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోదాం కదా అడిగా.
పదం బా ఇంటికి.
ఇంకా మన గ్యాస్ స్టవ్ అయితే ఆపేస్తుంది గాయత్రి అయితే నీట్గా. ఇంకైతే కూర అయితే అయిపోయింది అనమాట. ఇంకా గాయత్రి అయితే ఇంటికి అయితే వెళ్ళినది. ఇప్పుడేమో సౌండ్ వస్తుంటే గాయత్రి ఇంటికాడ సౌండ్ చేస్తుంటుంది. వాన అయితే దుమ్మంటే దుమ్ము ఎగిరిపోతుంది బా. గొడుగు అయితే భయపెడేసింది మ్యా, గొడుగు భయపెడేసింది.
ఓ ఆంధ్ర నీళ్ళు టైప్ అన్నదా?
అబ్బా, వచ్చేసబ్బా. ఇందాక గాయత్రి లేనప్పుడు ఇల్లంతా సర్దేశాను నేను కొంచెం అయితే. మళ్ళీ ఇంతకు ముందుకు భయంకరంగా ఉందబ్బా. అంతా నీట్గా అయితే రెడీ చేసి. ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. గాయత్రికి అయితే ఎక్కువ ఆకలి వేస్తుంది అనమాట. అందుకని ముందుగా అయితే అన్నం వేసుకునేస్తుంది. ఎలా ఉందో ఏందో గాయత్రి ఇప్పుడు కామెంట్ చేసి చెప్తుంది. ఇంకా నేను చేశాను, గాయత్రి చేసి, ఇద్దరు చేశాం కాబట్టి నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఏది మ్యాటరా?
ఉప్పు తక్కువ అయిపోయింది అక్కడ.
Oh my God.
అప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుంది. మూత రాలేదే.
ఏమే?
అక్క, ఉప్పు తక్కువైనా టేస్ట్ తెలుస్తుంది బాగా.
అదే అదే.
ఏమనుకున్నావు? బాగానే ఉండాలి ఈ మెత్తల్లో.
బాగున్నాయా? తెచ్చుకోవచ్చు మళ్ళీ సంతలా.
ఇప్పుడు ఉప్పు వేసిన కూర పోసుకుంటాను. వాసన కమ్మ కమ్మ అంటుంది అందుకే.
చూస్తే తింటే నాకైతే ముందు నోరు ఊరిపోతుంది కదా నీకంటే ముందు. నాకు కూడా ఆకలేస్తుంది.
నీకు కూడా ఎట్లా వచ్చేసింది?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 10:32 అవుతుంది, 10:30 అవుతుంది. ఎక్సలెంట్గా ఉందా?
ఎక్సలెంట్గా ఉందా? నువ్వైతే ఇంకో రెండు ప్లేట్లు లాగిచ్చేస్తా చూస్తున్నా.
ఇంకో రెండు ప్లేట్లు లేపుతానంటావా?
ఇప్పటికే అయిపోయి ఇప్పుడు ఉందా కూరగా?
సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ video. నాకైతే ఆకలి వేస్తుంది గాయత్రి చెప్తుంటే. ఇంకైతే మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వలన మాకు కొంచెం సపోర్ట్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.